సమూయేలు 2వ గ్రంథం. సమూయేలు మొదటి గ్రంథం వీడియోలో సమూయేలు, సౌలు, దావీదు అనే ముగ్గురు ప్రధాన పాత్రల పరిచయం చూశాం. ఈ గ్రంథంలోని సాహిత్య నిర్మాణం ఎలా ఉందో ముందు సమూయేలు, ఆ తరువాత సౌలు రాజు కావడం, అతని పతనం, దానికి భిన్నమైన రీతిలో దావీదు ఏ విధంగా రాజయ్యాడో చూశాం. సమూయేలు 2వ గ్రంథం దావీదు గాథను రెండు విధానాల్లో ఇశ్రాయేలు రాజుగా వివరించింది. కొంతకాలం పాటు గొప్ప విజయాలు చవిచూసిన తరువాత తీవ్రమైన నైతిక పతనం, విషాదకరమైన పరిణామాలు, దావీదు వంశంలో రాబోయే రాజులకు కనువిప్పులా అతని జీవితంలోని మంచి చెడుల విశ్లేషణతో ఈ గ్రంథం ముగుస్తుంది. సౌలు మరణం తర్వాతి గాథని సమూయేలు 2వ గ్రంథం కొనసాగించింది. ఎవరైతే తనను చంపడానికి ప్రయత్నం చేశారో ఆ వ్యక్తి మరణం గురించి పెద్ద విషాదగీతం రాయడం ద్వారా దావీదు అందరినీ ఆశ్చర్యచకితులను చేశాడు. ఇక్కడ ఇంకోసారి దావీదు తగ్గింపు స్వభావం, దయాగుణం వెల్లడవుతున్నాయి. తన శత్రువులు చనిపోయినప్పుడు సహితం వారి గురించి దుఃఖించే మనసు గలవాడు దావీదు. దీని తరువాత దావీదు అన్ని విజయాలు సాధించి దేవుని ఆశీర్వాదం అనుభవించాడు. ఇశ్రాయేలు గోత్రాలన్నీ దావీదుతో చేరాయి. వారికి రాజుగా గోత్రాలన్నింటినీ ఏకం చేయమని అతన్ని కోరాయి. కాబట్టి రాజుగా దావీదు చేసిన మొదటి పని యెరూషలేము పట్టణానికి వెళ్లడం. అతడు దానిని స్వాధీనం చేసుకుని దానికి సీయోను అని పేరు పెట్టి దానిని ఇశ్రాయేలు రాజధాని నగరంగా ప్రకటించాడు. అక్కడి నుండి దావీదు వెళ్లి అనేక యుద్ధాలు చేసి జయించి ఇశ్రాయేలు రాజ్యాన్ని విస్తరింపచేశాడు. యెరూషలేమును ఇశ్రాయేలు రాజకీయ రాజధానిగా చేసిన తరువాత అతడు దానిని వారి మత రాజధానిగా కూడా చెయ్యాలనుకున్నాడు. కాబట్టి అతడు నిబంధనా మందసాన్ని యెరూషలేము నగరానికి తరలించాడు. అప్పుడు 2 Samuel 7వ అధ్యాయంలో ఇశ్రాయేలుకు ఇప్పుడు శాశ్వతమైన రాజ్యం ఏర్పడింది. కాబట్టి దేవుని సన్నిధికి కూడా ఒక శాశ్వతమైన నివాసం కావాలి అని చెప్పాడు. కాబట్టి ఇశ్రాయేలు దేవునికి తాను ఒక దేవాలయాన్ని కడతానని అతడన్నాడు. అయితే దేవుడు దావీదుతో అన్నాడు, నీ ఆలోచన మంచిదే, కాని నిజానికి నేనే నీ వంశం అనే ఇంటిని కడతాను. ఈ గ్రంథంలోని 7వ అధ్యాయం చాలా ప్రాముఖ్యమైంది. అది బైబిల్లోని గాథ చిత్రాన్ని అర్థం చేసుకోవడానికి ఎంతో సహాయకారిగా ఉంది. ఎందుకంటే దావీదు వంశంలో నుండి రాబోయే ఒక రాజు ఈ భూమి మీద దేవుని మందిరాన్ని కట్టి ఒక నిత్యమైన రాజ్యాన్ని స్థాపిస్తాడని దేవుడు దావీదుకు వాగ్దానం చేశాడు. ఈ మెస్సయ్య వాగ్దానం పుంజుకొని కీర్తనల గ్రంథంలో, ప్రవక్తల గ్రంథాల్లో అభివృద్ధి చెందింది. ఈ రాజే దేవుడు అబ్రహాముకు చేసిన వాగ్దానాన్ని తీసుకుని దానిని నెరవేరుస్తాడు. భవిష్యత్తులో మెస్సయ్య రాజ్యం ద్వారా దేవుడు సమస్త జాతుల ప్రజల్ని, దేశాలను ఆశీర్వదిస్తాడు.
సరిగ్గా ఈ దైవిక ఆశీర్వాదం గురించి మాట్లాడిన సమయంలోనే పరిస్థితి తీవ్రంగా తారుమారయింది. దావీదు మరణకరమైన తప్పు చేశాడు. అతనికి కాదు, దావీదు సైన్యంలో గొప్ప వీరుడైన ఉరియా అనే వ్యక్తికి అది మరణాన్ని కొనితెచ్చింది. తన ఇంటిపై నుండి దావీదు ఉరియా భార్య బత్షెబా స్నానం చేస్తుండగా చూశాడు. వెంటనే అతడు ఆమెను పిలిపించి ఆమెతో వ్యభిచరించాడు. ఆమె గర్భవతి కావడంతో ఆ మొత్తం విషయాన్ని కప్పిపుచ్చడానికి ఆమె భర్త ఉరియాని చంపించి ఆమెని పెళ్లి చేసుకున్నాడు. ఇదంతా బహుభయంకరమైన పరిస్థితి. అయితే నాతాను ప్రవక్త వచ్చి దావీదును గద్దించినప్పుడు అతడు వెంటనే తాను చేసిన దానిని అంగీకరించాడు. అతడు కుంగిపోయి పశ్చాత్తాపడ్డాడు. క్షమించమని దేవుణ్ణి అడిగాడు. దేవుడు అతణ్ణి క్షమించాడు గాని దావీదు చేసిన పనికి రావాల్సిన ఫలితాలను మాత్రం తుడిచిపెట్టలేదు. దావీదు పాప ఫలితంగా అతని కుటుంబం, అతని రాజ్యం చిన్నాభిన్నమైపోయింది. ఈ ఉదంతం దీనిని సౌలు పతనంలాగా ఒక విషాదగాథగా మార్చింది. దావీదు కొడుకులు అతడు చేసిన తప్పులనే మళ్లీ మళ్లీ మరింత తీవ్రంగా చేశారు. అమ్నోను తన సోదరి అయిన తామారును చెరిచాడు. అప్పుడు ఆ విషయం తెలుసుకున్న ఆమె సోదరుడైన అబ్షాలోము అమ్నోనును హత్య చేయించాడు. ఆ తరువాత అబ్షాలోము తన తండ్రి అయిన దావీదును అధికారం నుండి కూలదోయడానికి రహస్యంగా ప్రణాళిక వేశాడు. తండ్రిపై తిరుగుబాటు చేశాడు. దానితో రెండోసారి తన సొంత ఇంటి నుండి పారిపోయి అడవుల్లో దాక్కోవలసి వచ్చింది. అయితే ఈసారి మాత్రం అతడు నిర్దోషిగా కాదు. దావీదు కొడుకు చావుతో ఆ తిరుగుబాటు ముగిసింది. అది దావీదు హృదయాన్ని బద్దలు చేసింది. మరొకసారి అతడు తన ప్రాణం తీయాలని చూసిన వ్యక్తి గురించి విలపించాడు. దావీదు చివరి రోజుల్లో తిరిగి సింహాసనం ఎక్కాడు గాని ఇప్పుడు అతడు ఒక కుంగిపోయిన వ్యక్తి. తాను చేసిన పాప ఫలితాల కారణంగా అతడు గాయపడ్డాడు. కాలానుగుణంగా లేని వేరువేరు గాథలతో నిండిన ఉపసంహారంతో ఈ గ్రంథం ముగుస్తుంది. అయితే ఈ గ్రంథాలన్నీ ఒక ఆసక్తికరమైన సారూప్యత కలిగి ఉన్నాయి. మొదటి రెండు గాథలు దావీదు గత పరిపాలనకు చెందినవి. అవి సౌలు దావీదుల వైఫల్యాలను ఎత్తిచూపుతూ ఆ ఇద్దరూ తమ చెడు నిర్ణయాల వలన ఇతరులకు కలిగించిన బాధని తెలియజేశాయి. ఇక రెండవ జత వృత్తాంతాలు దావీదు ఫిలిష్తీయులపై పోరాడిన అతని యోధుల సమూహం గురించినవి. ఈ రెండు భాగాల్లో యుద్ధంలో దావీదు చూపిన బలహీనత గురించి ఆసక్తికరమైన గాథలు కనిపిస్తాయి. 1 నుండి 9 అధ్యాయాల్లో కనిపించే విజయశీలుడైన దావీదుకు వేరుగా ఇక్కడ ఇతరులపై ఆధారపడిన బలహీనుడైన దావీదు కనిపిస్తాడు. ఈ ఉపసంహారం మధ్యలో జ్ఞాపికలుగా కనిపించే రెండు గీతాలు ఉన్నాయి. దావీదు వెనక్కి తిరిగి చూసుకొని దేవుడు తన కృపలో అతనిని ప్రమాదాల నుండి కాపాడిన సందర్భాలను జ్ఞాపకం చేసుకున్నాడు. దేవుడు తన నిబంధన వాగ్దానం పట్ల నమ్మకంగా ఉన్న సమయాలుగా వాటిని పరిగణించాడు. ఈ రెండు గీతాలు నిత్యమైన రాజ్యాన్ని నిర్మించబోయే ఆ భవిష్యత్తు రాజు గురించి దేవుడు చేసిన వాగ్దానంపై నిరీక్షణతో ముగిశాయి.
ఈ గీతాలు, ఆ తరువాత దేవుని వాగ్దానం ఈ గ్రంథం ప్రారంభంలోనే హన్నా గీతంతో ముడిపడి ఉన్నాయి. ఈ విధంగా ప్రారంభంలో, మధ్యలో, చివరిలో ఉన్న ఆయా వాక్యభాగాలు మొత్తం కలిసి ఈ గ్రంథం ముఖ్యాంశాన్ని వెల్లడి చేశాయి. సౌలు, దావీదులు జరిగించిన దుర్మార్గతను పక్కనపెట్టి దేవుడు మాత్రం తన విమోచన సంకల్పాలని ముందుకు తీసుకువెళ్తూనే ఉన్నాడు. దావీదు, సౌలుల గర్వాన్ని దేవుడు వ్యతిరేకించాడు. కాని దావీదు తనను తాను తగ్గించుకున్నప్పుడు దేవుని రాజ్యాన్ని, ఆశీర్వాదాన్ని తీసుకువచ్చే మెస్సయ్య రాజు కోసం ఎదురుచూసింది. సమూయేలు గ్రంథం మనకు బోధించే సత్యం ఇదే.